హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivas అండి. ఈరోజు వీడియో సండే కదండి. నేను కొన్ని చిన్న చిన్న పనులు చేశానండి. మొత్తం రోజంతా పనులతోనే గడిచిపోయింది. అది మీకు కూడా షేర్ చేస్తూ దాంట్లో మీకు ఏదైనా ఉపయోగపడుతుందేమో అని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఒకసారి చూసేయండి. మార్నింగ్ అయితే నిద్ర లేచిన వెంటనే కొంచెం లేటుగానే లేసాను. తర్వాత మిద్ది పైనకైతే వచ్చేసానండి. అన్నీ పూల కుండీల్లోనూ బాగా గడ్డి మలిసిపోయిందండి. ఒక్కొక్క కుండీనే తీసి ఈ విధంగా కొన్ని ఇంపార్టెన్స్ కుండీలు మాత్రం క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. ఇదో అండి, ఈ మట్టి అంతా తీసి కిందకేసి దాంట్లో ఉండే మొక్క అంతా కొంచెం వాడిపోయి గడ్డి ఉండింది, అదంతా తీసేసి కిందకేసి దాన్ని చూస్తూ ఉన్నానండి. ఇందులో చిన్న ఆరుద్ర పురుగు, అంటే మేము వెల్వెట్ పురుగులు అంటామండి వీటిని. చూడండి, చాలా ఆరుద్ర కార్తెలో వస్తుందండి ఇది. కానీ ఈ మట్టిలో ఉన్నిందండి. మీకు కూడా చూపించాలని వీడియో చూపిస్తున్నాను. ఉన్నిందండి, అదొక్క పురుగు మాత్రమే ఉన్నింది. అది ఉంటే చెట్లు బాగా వస్తాయని అంటారు. ఇక నేనైతే ఒక్కొక్క కుంపటి అలా క్లీన్ చేస్తూ ఒక్కొక్క మొక్కని రీఫ్రెష్ మళ్ళీ నాటుతూ ఉన్నానండి. ఇది చేశాను ఈరోజైతే. నైట్ అంతా బాగా వర్షం పడింది, కానీ మార్నింగ్ మాత్రము ఏ లేదండి, ఎండ బాగా వస్తూ ఉంది. నేను కొద్దిగా ఒక 9 వరకు అన్న మా మిద్దెపై నుండి మొత్తం చెట్లంతా కొన్ని క్లీన్ చేసుకుందామని ఈ విధంగా చేస్తూ ఉన్నానండి. ఇక మా ఆయన అయితే టీ పెట్టి మిద్దె పైన తీసుకొచ్చాడండి. ఇదోనండి టీ. కొద్దిసేపు టీ తాగుతూ ఎక్కడెక్కడ ఏ ఏ చెట్లను పెట్టాలి అనేది కొంచెం చూస్తూ ఉన్నానండి. మిద్దె తోటేమో పెట్టచ్చు, కానీ దాని క్లీనింగు అది చాలా ఎక్కువ అవుతుందండి. కనీసం 3 డేస్ కన్నా ఒకసారి దాన్ని క్లీన్ చేస్తూ ఉండాలి. లేకుంటే ఈ వర్షాకాలంలో అయితే నీళ్ళు నిలిచిపోతాయండి కుంపట్ల కింద, కుండీల కింద అలా. అప్పుడు కొంచెం మిద్దె దెబ్బతింటుందేమో అని భయము. అందుకనే అప్పుడప్పుడు ఇలా సండే ఉన్నప్పుడు, ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మిద్దె పైనకి వస్తూ ఉంటానండి. ఈ మిద్దె పైన చెట్లకి మా ఆయన కూడా కొంచెం సజెషన్స్ ఇస్తూ ఉంటాడండి అప్పుడప్పుడు. ఈ మొక్క ఇలా పెట్టాలి, దీన్ని ఇలా పెట్టాలి అని బాగా హెల్ప్ చేస్తారండి.
మీకు ఇంకొక విషయం చెప్పేది మర్చిపోయానండి. మా ఇంటి చుట్టుపక్కల ఇక్కడ చూడండి ఒకసారి వీడియోలో, చిన్న చిన్న గుడిసెలండి. ఎంతమంది అయితే ఇక్కడ నివసిస్తూ ఉన్నారంటే దగ్గర దగ్గర ఒక 50 గుడిసెల్లాగా ఉంటాయండి. 50 కంటే ఇంకా ఎక్కువే ఉంటాయేమో. అంటే ఈ మధ్యనే వచ్చాయండి వాళ్ళు. అక్కడ ప్లేస్ ఖాళీ ప్లేస్ ఉంది, వేరే వేరే వాళ్ళ ప్లాట్లండి. ఆ ప్లాట్స్లో వీళ్ళేమిటి అప్పుడప్పుడు వచ్చి ఇలా గుడిసెలు వేసుకుంటూ ఉంటారండి. వీళ్ళ జీవన విధానం అయితే చాలా బాగుంటుంది. బాగుంటుంది అంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారండి. ఏ టెన్షన్లు ఉండవు. డబ్బు సంపాదించాలి, కూడబెట్టాలి, దాచిపెట్టాలి, మూసిపెట్టాలి ఇలాంటివి ఏం లేదండి. చక్కగా వాళ్ళకి కావాల్సింది తెచ్చుకుంటారు, తింటారు, కష్టపడతారు. చాలా హ్యాపీగా లైఫ్ అయితే వాళ్ళకి జరుగుతూ ఉంటుందండి. నేను ఎందుకంటే వీళ్ళని అప్పుడప్పుడు గమనిస్తూ ఉంటాను. చాలా హ్యాపీగా ఉంటారండి వీళ్ళు మాత్రము. నిజంగా వాళ్ళకైతే అయ్యో మనం మనలాగా భయపడి మాత్రం జీవనం చేయరండి వాళ్ళు. ఎప్పుడు ఏమవుతుందో ఇదో అనేసి ఒక టెన్షన్ ఉంటుంది. ఆ టెన్షన్ కానీ ఏది కానీ ఉండదండి వీళ్ళకి. చాలా హ్యాపీగా ఉంటారు. ఒకసారి చూడండి వాళ్ళ గుడిసెలు కూడా ఎంత వర్షం వచ్చినా కూడా తడచదండి అవి. ఇంకా అక్కడ పిల్లలైతే ఎంత బాగా ఆడుకుంటూ ఉంటారు. మన పిల్లలైతే ఎప్పుడు సెల్లులు పెట్టుకుంటారండి చేతిలో. ఈ పిల్లలు అలా కాదు, చాలా బాగా ఆడుకుంటూ ఉంటారు.
నాకైతే వాళ్ళ గుడిసెలు చూసి
చాలా హ్యాపీ అనిపిస్తుందండి. నేను కూడా మన మిద్దె పైన ఒక చిన్న గుడిసె అలా వేసుకొని అప్పుడప్పుడు అందులో నివసిస్తూ కావాల్సిన వస్తువులు చిన్నగా వీడియో తీయడానికి ఏమైనా పనికొస్తుందేమో అనుకుంటూ ఉంటానండి. కానీ మా ఆయనకు చెప్తే కుదరదన్నాడు. ఇక చూడండి వీళ్ళైతే ఎంత హ్యాపీగా ఉన్నారో. ఇక్కడ వాళ్ళ కోళ్ళు అన్నీ పెంచుకుంటారండి. గొర్రెలు కూడా పెంచుకుంటారు. మరి ఒకసారి కుక్కలండి, ఎంత మంచి వాటి కాస్ట్ కూడా చాలా ఉంటుందండి. అలాంటి కుక్కలు కూడా వాటికి పెంచుకుంటూ వాటికి చుట్టూ ఒక కంచెలాగా కట్టేస్తారండి. దాని లోపలనే కుక్కల్ని కట్టేస్తారు. చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఈవినింగ్ అయితే ఇంటి ముందర చైర్స్ వేసుకొని వాళ్ళ ఇంటి ముందర అందరూ చాలా బాగా మాట్లాడుకుంటూ చాలా బాగుంటుందండి వాళ్ళ జీవన విధానము. ఒకసారి పోయి వాళ్ళని కనుక్కొని అడుగుదామని అనుకుంటాను, కానీ వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతారేమో అని అడగలేదండి ఇంతవరకు. కానీ ఈసారి హాలిడేస్లో, దసరా హాలిడేస్లో ఖచ్చితంగా వాళ్ళు ఉంటే నేను వెళ్ళి వాళ్ళని మాట్లాడించి వాళ్ళ ద్వారా వీడియో కూడా, వాళ్ళు చేసే ఏ పనులు చేస్తారని కూడా వీడియో తీయాలనుకుంటున్నానండి. తప్పకుండా తీస్తాను. ఇక నేను మొక్కలనైతే మొత్తం అక్కడక్కడ తీసి మారుస్తూ ఉండానండి. ఇవి చాలా గడ్డి మొలచేసింది అన్ని కుంపట్లలోనూ. చాలా నెలలైందండి వాటిని క్లీన్ చేసి కూడా, అందుకని చేస్తూ ఉన్నాను.
ముందైతే ఒక 2 డేస్ 3 డేస్ తర్వాత అలా చెట్లని బాగా క్లీన్ చేసుకుంటూ ఉండేదాన్ని. స్కూల్లో జాయిన్ అయిన తర్వాత మాత్రం నాకు టైం దొరకడం లేదండి. ఇక సండే అలాంటి రోజుల్లో మాత్రమే ఎప్పుడైనా హాలిడేస్ వస్తే అలాంటి రోజుల్లోనే నేను ఈ మిద్దె తోటని క్లీనింగ్ కనుక పెట్టుకోవాలండి. ఇంకా దీని క్లీనింగ్ పెట్టుకుంటే ఇంట్లో పనులు నిలిచిపోతాయండి. ఇంకా ఇంట్లో పనులు కూడా ఆ రోజే కొన్ని ఉంటాయి కదండి. కొన్ని ఎక్కువగానే బట్టలు వాష్ చేసుకోవడము, ఇంకేమైనా ఇల్లు సర్దుకోవడము, ఇల్లు కూడా అప్పుడప్పుడు సర్దుకుంటూ ఉండాలి కదండి. అప్పుడైతే ఈవినింగ్ వచ్చే టైంలో కుదరదండి, సాయంకాలం అయితే అస్సలు కుదరదు. స్కూల్ నుంచి వచ్చేకే 5:30 అయిపోతుంది. తర్వాత ఇంట్లో కొంతసేపు అలసిపోయి కొంతసేపు కూర్చునే కొందరికి టైం అయిపోతుందండి, 7 అట్లా అయిపోతుంది. ఇంట్లో పనులు జస్ట్ కొంచెం కొంచెము, ఇంకా వంట, తినడము, పడుకోవడము అంతేనండి ఉంటుంది. ఇంకా ఒక ప్లాన్ రాలేదండి. ప్లాన్ వేసుకున్నా కూడా ఆ టైం చాలడం లేదండి నాకైతే. ఇంకా తోటనైతే అక్కడక్కడ క్లీన్ చేసుకుంటూ ఇవన్నీ మళ్ళీ ఎత్తి పెడుతూ వస్తున్నానండి. ఈ మధ్య కొంచెం హ్యాండ్స్ పెయిన్ కూడా చాలా వస్తూ ఉందండి. ఈ మందారం చెట్టు అయితే పువ్వులైతే చాలా పూస్తూ ఉంటుందండి. ఇది నర్సరీలో కొన్నాను చెట్టే ఇది. ఇక్కడ చిన్న పక్షులు ఉన్నాయండి. ఆ పక్షులైతే మందారం చెట్లో ఉండే మందారం పువ్వులనండి దాంట్లో ఉండే తేనెనేమో తీసుకుంటూ ఉంటాయి. అసలు దాంట్లో ఎంత తేనె ఉంటుందో కూడా తెలియదండి. ఇదోనండి చిన్న పక్షి ఇదా ఈ చెట్లో అయితే వచ్చింది. అన్ని పువ్వుల్లోనూ ఉండే తేనెను తీసుకుంటూ ఉంది. చాలా బాగుందండి నిజంగా చూడడానికైతే గన. అది వీడియో తీసే లోపలే వెళ్ళిపోతూ ఉంది. ఈసారి అయితే వీడియో ఆన్ చేసి పెట్టానండి మీకు కూడా చూపించాలని.
కిందకు వెళ్తూ ఇక్కడ చూడండి, ఈ పిల్లలైతే ఎంత బాగా ఆడుకుంటూ ఉన్నారో. వాళ్ళ ఆటలు చూసి నాకైతే నా చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చాయండి. మేము కూడా సెలవు దినాల్లో ఇలాగే పిల్లలందరూ కలిసి ఆడుకునే వాళ్ళము. ఇప్పుడైతే పిల్లలకంతా సెల్లులు ఇచ్చేస్తే చాలండి, వాళ్ళ ఆటలు లేదు, ఏం లేదు. ఇంట్లో ఒక మూల కూర్చొని తల్లి తండ్రి అవసరం కూడా ఉండదండి వాళ్ళకి, సెల్లు ఉంటే చాలు. అప్పుడు అలా కాదు కదండి, నిజంగా చాలా హ్యాపీగా ఉంటుందండి అప్పుడు ఆటలు. ఇప్పుడు ఈ పిల్లల్ని చూస్తే అదే గుర్తుకొస్తూ ఉందండి. ఇక్కడ చూడండి, గుడిసెల్లో ఇంతింత చిన్న పిల్లల్ని పెట్టుకొనేసి ఇక్కడ ఎలా జీవిస్తున్నారు అనేది కూడా నాకు ఒక్కొక్కసారి డౌట్ వస్తూ ఉంటుందండి. ఇక్కడ ఈ వీళ్ళైతే ఈ ఫ్యామిలీ వాళ్ళు ఫస్ట్ ఒకసారి వచ్చారండి, ఒక 6 మంత్స్ అలా వచ్చారు. ఇప్పుడు ఇక్కడ వస్తుంది చూడండి, ఆ అమ్మాయి ప్రెగ్నెంటు. ఆమె అప్పుడు ఫస్ట్ ఒక బిడ్డకి ఇక్కడికే వచ్చి డెలివరీ అయిందండి. ఇప్పుడు మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యి మళ్ళీ ఇక్కడికి వచ్చి, ఈ ప్లేస్ వాళ్ళకి చాలా బాగుందంట, అందుకని మళ్ళీ వచ్చి ఇక్కడ గుడిసెలు వేసుకొని ఇక్కడే ఉండి ఈసారి ఇక్కడే డెలివరీ చేసుకొని వెళ్తారంటండి. నిజంగా నాకు ఇప్పుడైతే మనం ఎంత కేర్ తీసుకుంటాం కదా, వీళ్ళైతే ఇక్కడనే ఈ హాస్పిటల్ ఉండవు, ఏం ఉండదండి. మామూలుగా ఇక్కడే నార్మల్ డెలివరీ చేసుకొనేసి పిల్లల్ని పెంచుతూ ఉండారు. ఏమంటే వీళ్ళు చదువులు అలా లేదేమో కానీ మిగతా చాలా డిసిప్లిన్ బాగానే ఉంటుందండి. ఎర్లీ మార్నింగ్ 4:30కే లేస్తారు వీళ్ళైతే. వీళ్ళు మగవాళ్ళు లేసి వాళ్ళ వాళ్ళ పనులకు వెళ్ళిపోతారండి. కొంతమంది అయితే బట్టల వ్యాపారం చేసుకుంటూ ఉంటారు, చిన్న చిన్న సంచుల్లో అలా తీసుకొని. ఇక ఆడవాళ్ళు అయితే ఇంటి దగ్గర ఉంటారు. వీళ్ళ గురించి ఇంకొకసారి వీడియో ఖచ్చితంగా తీస్తానండి, ఎందుకంటే చాలా హ్యాపీగా లైఫ్ గడుస్తూ ఉంటుంది. అందుకనేసి వీళ్ళని చూస్తే మనం కూడా కొన్ని నేర్చుకోవాలండి. ఇక ఇంట్లోకి వచ్చానండి. టిఫిన్కి టైం అవుతుంది, కానీ కొన్ని కొన్ని అడ్జస్ట్మెంట్ చేస్తూ ఉన్నాను. ఆ డైనింగ్ టేబుల్ మొత్తం బాగా నిండిపోయిందండి, దాన్ని కొంచెం జరిపి క్లీనింగ్ చేయాలనుకున్నానండి. దసరా కూడా వచ్చేస్తుంది కదండి, కొన్ని కొన్ని క్లీనింగ్ పనులు కూడా చేసుకుంటాము అనుకుంటూ ఉన్నాను. ఇవి కొన్ని ప్లేసులు వాటిని మార్చాలనుకున్నానండి, అందుకని కొన్ని జరుపుతూ ఉన్నాను.
ఇక కిచెన్లో కూడా ఇది పెద్దది రాగి బిందండి. దీనికి ఎక్కువ అవసరం ఉండదు. ఊరికే దాంట్లో ఎక్కువ నీళ్లు పోసి చాలా రోజులు పెట్టడం కంటే చిన్న బిందెగే వాడదామనేసి దాన్ని కూడా తీసి పక్కన పెట్టుకుంటున్నానండి. అవసరం లేనివన్నీ అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా తీసి పైన పెట్టేస్తూ ఉన్నాను. అందుకని కిచెన్ కూడా చాలా క్లీనింగ్ పెట్టుకున్నానండి ఈరోజు. ఇదిగోండి, ఈ కబోర్డ్ అయితే అటు సైడ్ ఉండింది, దాన్ని ఇటు సైడ్ జరిపి కొంచెం అడ్జస్ట్ అండి. కిచెన్ కొంచెం మార్పులు చేర్పులు చేస్తున్నానండి. ఇక్కడ ఈ కబోర్డ్లు అయితే క్లీన్ చేసి మొత్తం ఇక్కడ కప్పులన్నీ ఇక్కడ పెట్టుకున్నానండి. ఇది కిచెన్లోనే ఉంటుంది. ముందైతే అటు సైడ్ ఉండిందండి ఇది.
కిచెన్ అయితే ఇలా సర్దేశాను. ఈ కబోర్డ్ని కూడా ఇలా సర్దుకున్నాను. ఇక మనం ఎక్కువగా వాడే వస్తువులన్నీ దాంట్లో పెట్టేసుకున్నానండి. ఇక సామాన్లు కొన్ని తోమేసి క్లీన్ పెట్టేశానండి. ఇదోనండి, సామాన్లు మాత్రం ఈరోజు చాలా ఎక్కువగానే పడ్డాయి. అన్నీ ఒకేసారి క్లీన్ చేసుకున్నాను. సండే వస్తే మాత్రం పని అయితే ఎక్కువే ఉంటుందండి. ఎందుకంటే ఆ ఒక్కరోజు లీవ్లో కూడా మనం మొత్తం పని అంతా చేసుకోవాలి కదా. కొన్ని కొన్ని మేజర్ పనులు ఉంటాయండి, అవన్నీ ఖచ్చితంగా చేసేసుకోవాలి. ఇదో అండి, క్లీనింగ్ అంతా అయిపోయింది కిచెను. ఎలా ఉందండి నా కిచెన్ ఈరోజు సర్దుకునింది. మొత్తం సామాన్లంతా క్లీన్ చేసుకున్నాను. ఇదో అండి. కిచెన్లో విండోలో ఒక చిన్న కొమ్మ పెట్టాను చూడండి. ఇది ముందు వీడియోలో కూడా చూపించాను. ఇది పిల్లలు సెప్టెంబర్ 5 అక్కడ టీచర్స్ డే అప్పుడు పిల్లలు డెకరేషన్ కోసం కింద పడేసిన్నారండి కొమ్మలు కోసుకొని. ఆ కొమ్మ ఒకటి తెచ్చి ఆ కొమ్మనే తీసుకొచ్చి నేను వాటర్లో పెట్టాను, కలర్ బాగుందని. ఇప్పటి వరకు ఫ్రెష్గా ఉందండి అది. ఇప్పటి వరకు ఇంట్లో పనంతా క్లీన్ అయిందండి. ఇదో అండి, ఇక్కడ పక్కన చూడండి, ఆ టెంట్ల నుంచి ఎంత బాగా లైట్స్ కనిపిస్తూ ఉన్నాయో. మిద్దె పైనకి వెళ్తున్నానండి. కొద్దిగా మన్ను అంతా కిందనే ఉండిపోయింది. ఆ మన్ను క్లీన్ చేస్తామని వెళ్తున్నాను. వర్షం పడితే మిద్దంతా చాలా డర్టీగా అయిపోతుందని. మిద్దె పైన కూడా కొంచెం క్లీన్ చేసేసానండి. ఇక ఇక్కడ చూడండి, ఆ టెంట్లు, ఆ గుడిసెలు అన్నాం చూడండి, ఆ టెంట్లు లాగా వాటిలో అందరూ లైట్స్ వేశారండి. ఎంత బాగుందో చూడడానికైతే గన.
ఇదో అండి, ఇక్కడ చూడండి వాళ్ళు ఎంత బాగా వంట చేసుకుంటూ ఉన్నారో. ఇదో అండి, బయట పొయ్యిలు పెట్టి ఓపెన్ ప్లేస్లోనే చేసుకుంటూ ఉంటారు. ఇంకా వర్షం వస్తే ఎలా చేసుకుంటారో నాకు కూడా ఐడియా లేదండి. ఇక్కడైతే ఇప్పుడు బయట చేసుకుంటున్నారు. కానీ ఈ వీడియో చూపిస్తుంటే టైం ఏమో ఎక్కువ అవుతూ ఉందండి, లెంత్ పెరుగుతూ ఉంది. కాకపోతే వీళ్ళని చూపించాలని కొద్దిగా తీస్తూ ఉన్నానండి నైట్ టైము. ఇదో చూడండి, నేను మిద్దెపై నుంచి తీస్తున్నాను వీడియో ఏమో. ఆ టెంట్లలో నుంచి లైట్స్ చూస్తూ ఉంటే ఎంత కలర్ఫుల్గా ఉన్నాయండి చూడడానికి. ఇక ఇటు సైడ్ అయితే వాళ్ళమ్మ చిన్న పాపని ఎత్తుకొని తిప్పుతూ అన్నం తినిపిస్తూ ఉందండి. చూడండి ఒకసారి, వీడియోకైతే కొంచెం క్లారిటీ కనిపించలేదండి, నేను దూరం నుంచి తీస్తున్నాను కాబట్టి. ఇంకా చిన్న బిడ్డనండి, ఆ ముళ్ళ చెట్టు అండి అది, ఉయ్యాల పెద్ద చెట్టు. ఆ చెట్టుకి ఉయ్యాల వేసి ఆ పిల్ల చిన్న బాబునేమో ఊపుతూ ఉన్నారండి జోలు కట్టి. అదోనండి, పాప ఏమో ఏడుస్తూ ఉన్నట్లుంది, వాళ్ళు ఊపుతూ ఉన్నారు. ఇదండి ఇక్కడ వాతావరణము. నేను ఇంక ఇవన్నీ చూసి మీకు కూడా కొద్దిగా చూపించాలని చూపిస్తూ ఇక నేనైతే మిద్దిపై నుంచి కిందకు వచ్చేసానండి. ఎలా ఉందండి వీడియో? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఈరోజు ఇదండి సండే నా రొటీన్ వర్క్ ఫుల్ మొత్తం అండి. మార్నింగ్ లేచినప్పటి నుంచి ఈవినింగ్ వరకు ఇంత ఫుల్ వర్క్ చేసుకున్నాను. ఇకైతే కిందకు వచ్చేసానండి. ఇక కొంతసేపు రెస్ట్ తీసుకుంటే ఇంకా టుమారో స్కూల్కి వెళ్ళాలి కదండి. ఓకే అండి, ఉంటానండి, బాయ్ అండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మీకు ఇందులో ఏదైనా ఒక నచ్చిన విషయం ఉంటుంది కదండి, తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఉంటానండి, బాయ్ అండి.